హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెళ్ళైన 6 నెలలకే భర్త చనిపోతే అత్తింటికే బానిసైన లావణ్య జీవితం కథను గురించి తెలుసుకుందాం. యాంత్రికంగా గిన్నెలు తోముతోందన్న మాటే గాని ఆమె మనసు చంద్ర చుట్టూ పరిభ్రమిస్తోంది. మీరు కంప్యూటర్ కోర్సు చేయొచ్చుగా, చదువుకున్న మీరు ఇలా వంటలు చేసి డబ్బు సంపాదించడం ఏమిటి? మీకున్న డిగ్రీకి కంప్యూటర్ పరిజ్ఞానం తోడైతే మంచి ఉద్యోగమే దొరుకుతుంది. నిజమే, తను కంప్యూటర్ కోర్సు చేస్తే బాగుంటుంది. లావణ్యలో చంద్ర రేకెత్తించిన ఆలోచనకి ఆశ ఊపిరిపోసింది. కానీ అత్తగారు ఏమంటారో, మామగారు అభ్యంతరం చెబుతారేమో, అన్నింటికన్నా ముఖ్యంగా డబ్బు. డబ్బు లేకపోబట్టే కదా పుట్టింటి వాళ్ళకి బరువై అత్తింటికి బానిసైంది. తన ఆశలు కలలు అన్నీ భర్త మరణంతోనే సమాధి అయిపోయాయి. గోపాల్ చనిపోయి 6 నెలలు, తను అత్తవారింట్లో బానిసగా మారి 6 నెలలు. ఎంతసేపే గిన్నెలు తోమడం, లోపలికి వచ్చి తగలడు, మీ మామగారు స్నానానికి వస్తున్నారు అంది అత్తయ్య. అయిపోయిందత్తయ్య అంటూ లావణ్య గబగబా గిన్నెలు కడిగి వంటింట్లో పెట్టి వచ్చింది. గిన్నెలు కడిగిన చోట మెతుకులు లేకుండా శుభ్రంగా కడుగుతుంటే మరోసారి అత్తగారి కేక వినిపించి పరుగు పరుగున ఇంట్లోకి వచ్చి పడింది. పొద్దున్నే లేవగానే వితంతువైన తన ముఖం చూస్తే అరిష్టమని మామగారి ప్రగాఢ నమ్మకం. ఆయన నిద్ర లేవగానే ముందు దేవుడి ముఖం, తర్వాత అత్తగారి ముఖం చూశాకే బయటికి వస్తాడు. అయినప్పటికీ తను అంత పొద్దున్నే ఆయన కంట పడకూడదు. సాధారణంగా లావణ్య ఉదయం 5 గంటలకే లేచి గిన్నెలు తోమి పాచి పనులు పూర్తి చేస్తుంది. ఆ రోజు ఒక అరగంట ఆలస్యమైంది. బారెడు పొద్దెక్కి లేచి అందరికీ నీ ముఖం చూపించే బదులు ఒక గంట ముందు లేచి చావచ్చుగా అని అత్తగారు రుసరుసలాడుతూ కాఫీ గ్లాస్ టక్కున ఆమె ముందు పెట్టింది. రాత్రి నిద్ర పట్టలేదు అత్తయ్య అని సంజాయిషీ ఇస్తున్నట్టు అంది లావణ్య. ఎలా పడుతుంది, ఆలోచనలతో బుర్ర వేడెక్కిపోతుంటే అని వ్యంగ్యంగా అంది రవణమ్మ. లావణ్య మౌనంగా అత్తగారి వ్యంగ్యాన్ని భరించి కాఫీ తాగడం మొదలుపెట్టింది. పొద్దున్నే తన ముఖం ఎవరూ చూడకూడదా, బొట్టులేని తన ముఖాన్ని చూస్తే అరిష్టమా అని ఆమె మనసుని ముళ్ళుతో పొడిచిన బాధ. గతంలో తన శకునాన్ని శుభశకునంగా భావించే అత్తామామలకి తను ఇప్పుడు అశుభంగా అనిపిస్తోందా? మామగారు స్నానం పూర్తయ్యేలోగా లావణ్య గదులన్నీ శుభ్రంగా ఊడ్చి తడిబట్టతో తుడిచింది. రవణమ్మ భర్త పూజ కోసం సిద్ధం చేసింది. మామగారు తడిబట్టలతో లోపలికి రావడం చూసి లావణ్య పరుగు పరుగున లోపలికి వెళ్ళిపోయింది. 10 గంటలకల్లా ఆ ఇల్లు నిశ్శబ్దమైపోతుంది. బ్యాంకులో ఆఫీసర్గా పనిచేస్తున్న మామగారు 10 గంటలకే భోజనం చేసి వెళ్తాడు. రవణమ్మ భర్తతో పాటు తినేస్తుంది.
అత్తామామలు తినగా మిగిలిన చప్పగా చల్లారిన పదార్థాలని లావణ్య ఆవురావురమంటూ తింటుంది. పొద్దుట ఎప్పుడో అత్తగారిచ్చిన చిన్న గ్లాసుడు కాఫీ. నిర్విరామమైన చాకిరి, విశ్రాంతి ఎరుగని జీవితం. అన్నం తిని గిన్నెలన్నీ బయట వేసి వంటిల్లు కడిగేసరికి నిద్ర ముంచుకొస్తుంది. లావణ్య ఒక్క నిమిషం అలసట తీర్చుకోవడానికి నడుము వాలిస్తే చాలు రవణమ్మ చిరచిరలాడుతుంది. నిర్భాగ్యుడికి నిద్ర, దరిద్రుడికి ఆకలి ఎక్కువనే సామెత నిన్ను చూసే పుట్టి ఉంటుంది. పగటి నిద్ర పనిచేటన్నారు. కృష్ణమూర్తి గారింట్లో పుట్టినరోజు ఫంక్షన్ ఉందట. పిండి వంటలు చేయడానికి ఆర్డర్ ఇచ్చారు, త్వరగా కానీ అంది. అత్తగారి సాధింపుతో లావణ్యకి నిద్రమత్తు వదిలింది. లేచి స్టవ్ ముందు కూర్చుంది. సాయంకాలం దాకా పిండి వంటలు చేసి అలసిపోయిన ఆమె అత్తగారు వంట చేసే వేలవుతోందని గుర్తు వచ్చి లేచి అంట్లు తోమడం మొదలుపెట్టింది. మళ్ళీ రాత్రి పొద్దుపోయే వరకు ఆ చేసిన వంటలన్నీ ప్యాక్ చేసి అందరూ పడుకున్నాక పడుకోవడం. ఇంత కష్టపడినా ఆమెకి తను సంపాదించే డబ్బుపై హక్కు లేదు. ప్రతి రూపాయి అత్తగారు లాగేసుకుంటుంది. రోజు లాగే లావణ్య కంచం ముందు కూర్చుంది. కానీ ఆమెకి అన్నం తినబుద్ధి కావడం లేదు. ఎన్నాళ్ళిలా అనే ప్రశ్న కొత్తగా ఆమె మనసులో ఉదయించింది. ఎవరి ఆదరణకి నోచుకోకుండా తను ఎందుకు బానిసలా పడుండాలి? చంద్ర చెప్పినట్టు కంప్యూటర్ కోర్సులో జాయిన్ అయితే సరి. తను తెలివి తక్కువదేమీ కాదు. చదువుకునే రోజుల్లో క్లాసులో ఫస్ట్ వస్తుండేది. లావణ్య అత్తగారిని అడిగి కంప్యూటర్ కోర్సులో జాయిన్ అవ్వాలని నిశ్చయించుకుంది. ఆమెకి మనసులో ఆరాటంగానూ అశాంతిగానూ ఉంది. తింటున్న అన్నం చేదుగా అనిపించింది. ఆమె నిండు కంచంలో చేయి కడిగేసుకుని గిన్నెలన్నీ అవతల పెట్టి వంటిల్లు కడిగేసింది. హాల్లోకి వచ్చి అత్తగారి దగ్గర నిలబడింది. రవణమ్మ ఒత్తులు నలుపుతూనే కునికిపాట్లు పడుతోంది. అత్తయ్యా అని లావణ్య మెల్లగా పిలిచింది. కోడలిని చూడగానే ఆవిడ ముఖంలో అసహనం, చిరాకు పిలిచినట్టే వచ్చేశాయి. లావణ్య నేలచూపులు చూస్తూ అంది, నేను కంప్యూటర్ నేర్చుకుంటానత్తయ్యా. ఆ రెండు మాటలు చెప్పడానికి ఆమె ఒంట్లోని శక్తినంతటినీ కూడదీసుకోవాల్సి వచ్చింది. ఏమిటి? వినకూడనిదేదో విన్నట్టు వెడల్పైన కళ్ళతో తీక్షణంగా చూసింది ఆవిడ. లావణ్య గొంతు తడారిపోయింది. తన ప్రయత్నానికి అత్తగారి నుంచి వ్యతిరేకత ఎదురవుతుందని ఊహిస్తూనే ఉంది. రవణమ్మ ఏదో అర్థమైనట్టు, తెలిసింది, ఇది నీకు పుట్టిన బుద్ధి కాదు. ఆ చంద్ర నిన్ను ప్రేరేపించాడు. నువ్వు సై అంటున్నావు. ఈ మాట మీ మామగారితో చెప్పు, ఆయన సంతోషిస్తారు. తను కంప్యూటర్ నేర్చుకోవడం వలన ఎంత మంచి ఉద్యోగం వస్తుందో చెప్పాలనుకుంది లావణ్య. కానీ అత్తగారు చూపులలోని నిరసన, చేయకూడనిది పనేదో చేస్తున్నట్టు తనని ఆవిడ చూసే చూపులు ఆమెని మూగదాన్ని చేసేశాయి. గత కొద్ది రోజుల నుండి మనసులో కొట్టుమిట్టులాడుతున్న మాటలని అత్తగారితో చెప్పడానికి ఎంత ధైర్యాన్ని కూడదీసుకోవాల్సి వచ్చిందో.
ఆవిడ అయిష్టతని వ్యక్తం చేశాక తను పొందిన నిరాశని భరించడానికి అంతకు రెట్టింపు మనస్థైర్యాన్ని కూడదీసుకోవలసి వచ్చింది. ఈ ఇంట్లో గానిగెద్దులా చాకిరీ చేస్తూ పరాధీనలా ఎన్నాళ్ళు బ్రతకాలి? ఆమెకి తన భవిష్యత్తు అంధకార బంధురంగా అనిపించింది. అత్తగారి స్వరం వినిపిస్తూనే ఉంది. పెళ్ళైన 6 నెలలకే మొగుడు చస్తే మూలన పడి కూర్చోక ఇది కంప్యూటర్ నేర్చుకుంటుందట. ఇవాళ కంప్యూటర్ నేర్చుకుంటానంటుంది, రేపు ఉద్యోగం చేస్తానని వీధిలో పడుతుంది. లావణ్యకి తన మీద తనకే జాలి అనిపించింది. తనకేం కావాలో తెలిసినా వ్యక్తం చేయలేని తన అసహాయతపై జాలి, అత్తామామల దయాదాక్షిణ్యాలపై ఆధారపడి బ్రతకవలసిన తన దుస్థితిపై జాలి. సాయంకాలం మామగారు ఇంటికి రాగానే అత్తగారు పెద్ద స్వరంతో తను కంప్యూటర్ క్లాసులో చేరతాననడం గురించి చెప్పడం వినిపిస్తోంది. ఈ ఆలోచన లావణ్యకే వచ్చిందా లేక దీని వెనక ఎవరి ప్రోద్బలమైనా ఉందా అని ఆయన స్వరంలో అనుమానం. ఉన్నాడుగా చంద్ర, వాడు వారం కిందట మన ఇంటికి వచ్చినప్పుడు మాటల సందర్భంలో అన్నాడు. ఈవిడగారు మాట పట్టుకుంది. చంద్రానా? వాడెందుకు వస్తున్నాడు మన ఇంటికి? ఏమో ఎవరికి తెలుసు. గోపాల్ మరణంతోనే వాడికి ఈ ఇంటికి ఉన్న అనుబంధం తెగిపోయిందని, ఈ ఇంటికి వాడు రానవసరం లేదని వాడితో చెప్పు. పోనీ చంద్ర మన మీద అభిమానంతో మన ఇంటికి వచ్చాడే అనుకోండి. మొగుడు స్నేహితుడితో ఈవిడ గారికి మంతనాలేమిటి? వాడిని ఇక మీదట ఈ ఇంటికి రానివ్వను. అంతేకాదు, ఈ ఇంటి ఆడవాళ్ళు చదువు ఉద్యోగం పేరుతో బజారుకి ఎక్కక్కర్లేదని నీ కోడలితో చెప్పు అని మామగారి కఠిన స్వరం శాసిస్తున్నట్టుంది. అత్తగారి మాటలో మొగుడు స్నేహితునితో మంతనాలు అనే మాట జానకిని జుగుప్సతో ముడుచుకుపోయేలా చేస్తోంది. రవణమ్మ పక్కింటి ఆవిడ కూతురికి పురిటి నొప్పులు వస్తుంటే ఆసుపత్రికి ఆవిడతో సాయం వెళ్ళింది. చాలా రోజుల తర్వాత దొరికిన ఒంటరితనం, ముఖ్యంగా తను ఏ పని చేస్తున్నా డేగ కళ్ళతో చూస్తూ ఉండే అత్తగారు ఇంట్లో లేకపోవడం, స్వేచ్ఛ కావలసినంతసేపు గుండెల నిండా గాలి పీల్చుకున్న లావణ్య గదిలో మంచం మీద పడుకుంది. క్షణాలలో గాఢ నిద్రలోకి జారుకుంది. అలా ఎంతసేపు పడుకుందో గాని కాలింగ్ బెల్ మోతతో మెలకువ వచ్చింది. ఎవరో ఇంటికి వచ్చారు. తలుపు తీయమని మనసు చెబుతోంది. కానీ శరీరం లేవడానికి సహకరించడం లేదు. Coming soon part 2. Hi friends, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.